Please do subscribe to Prajabheri News Channel.
ఎందుకంటే నిన్న నాకు మొన్న సాయంత్రం కూడా తెలిసింది, ఇట్లా నిజామాబాద్ నగరంలో ఆర్కేఆర్ బిల్డర్ యొక్క ప్లాట్ ఓనర్స్ కు అన్యాయం జరిగిందనే విషయం తెలిసింది. ఎందుకంటే అందరు కూడా మేమందరం కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి ఎదుగుతూ వస్తున్నాం. ఎందుకంటే దొరల్లాగా దొరసానిలాగా మా దగ్గర డబ్బులు లేవు. మేము రూపాయి రూపాయి కష్టపడి దాన్ని ఇన్వెస్ట్ చేసి ఇంకా లోన్లు తీసుకొని ఇక్కడ అపార్ట్మెంట్లో ప్లాట్లు కొనుక్కున్నాం. వీళ్ళందరూ వీళ్ళకి ఎందుకు అన్యాయం చేస్తున్నారనే విషయం నాకు తెలిసి నేను ఆ బాధతోని నేను ఈ విషయం గురించి వాట్సాప్ ద్వారా ప్లస్ పర్సనల్ గా కొందరితో మాట్లాడడం జరిగింది. అక్కడ ఏం చెప్పిందంటే, వీళ్లకు ప్లాట్లు అమ్మేటప్పుడు ఇక్కడ 150 రోడ్ మనకి ఎక్కడైతే బైపాస్ రోడ్ ఉందో అక్కడ నుంచి వీళ్ళకి రోడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోడ్ అనేది ఆర్కేఆర్ బిల్డర్స్, ఆర్కేఆర్ యొక్క జాగా అంటే రామ్ కిషన్ రావ్ అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఇయ్యల్కా, మన మాజీ ఎంపీ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ గారి సొంత మామగారు ఇలా ప్లాట్లు అమ్మిండు. ఆ ప్లాట్లకి ఇక్కడ నుంచి రోడ్డు ఉందని చూపించిండ్రు. ఆ ప్రకారమే వీళ్ళు ఒక 4 రూపాయలు పెరుగుతాయి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మంచి చెడుకు ఏదైనా అవసరం ఉంటే అమ్ముకోవచ్చు, లేకపోతే ఏదైనా తాకట్టు పెట్టుకోవచ్చు, ఏదైనా ఇంకెక్కడైనా దొరికితే ఇది చేసుకోవాలనే ఉద్దేశంతో కొనుక్కోవడము, ఉన్నన్ని రోజులు అక్కడ బతకచ్చు అనే ఉద్దేశంతో నేను కొనుక్కోవడం జరిగింది. కానీ నేను ఇంత మధ్యతరగతి కుటుంబాలు వీళ్ళందరూ ఒకసారి పేరు చూడండి, ఇంత మధ్యతరగతి కుటుంబాలను నేను అన్యాయం చేస్తున్నారు, ఇది ఎంతవరకు ధర్మం అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పటికే మీరు ఎంతమంది ఉద్యమకారులకు అన్యాయం చేసిండ్రో మీ మనసుకు తెలుసు, మీరు చేసిన పాపాలు మీకు అంటున్నాయనే విషయం తెలుసు. మిమ్మల్ని ప్రజలంతా దూరం చేసిండ్రు. ఇంకా ఇటువంటి అపార్ట్మెంట్లు మామూలుగా మధ్యతరగతి కుటుంబాలను అన్యాయం చేసి ఏం కట్టకపోతారు? మన బుధ మీద పెట్టి ఇట్లా పెట్టుకోపోతారా? ఆలోచించుకోండి. ఇలా అన్యాయం చేయకండి. ఇలా మీద దౌర్జన్యం చేసుడు ఎందుకు? ఏమవసరమయ్యా ఈ వ్యవస్థలా మీరు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. నిన్న కూడా ఒక ప్రెస్ మీట్ ఇలా వ్యతిరేకంగా పెట్టింది. 20,053 గజాలు నా దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉందని నగేష్ అనే వ్యక్తి ఇక్కడ వచ్చి పెట్టింది. అయితే వీళ్ళ ద్వారా నేను తెలుసుకున్నది అంటే నలుగురు పేరు మీద అది 20,053 గజాలు వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. వీళ్ళకి అమ్మింది కూడా రామ్ కిషన్ రావు గారి కొడుకు అరుణ్ గారు అమ్మిందని చెప్పేసి వినబడ్డది. ఇంత అబద్ధపు మాటలు ఇంత ఇచ్చేసుడు అవసరమా? ఒక డాక్యుమెంట్ ఉంటే ఇప్పుడు మీరైనా కానీ ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. ఈ డాక్యుమెంట్ ఉంది, ఈ డాక్యుమెంట్ కనీసం చదువుకుంటే మనం ఎంత ఇది లేదా? ఇలా నలుగురు పేరు మీద డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయింది.
నలుగురు పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉన్నది. కనీసం మీరన్నా కానీ నిన్న ఆయన ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు బాబు మీ దగ్గర 20,053 గజాల జాగుంది అంటున్నారు. మరి ఇది ఎవరి ఎవరి పేరు మీద ఉందో ఒక డాక్యుమెంట్ అడిగినా అయిపోయేది. పాపం వీళ్ళు మధ్యతరగతి కుటుంబాలు, మంచో చెడు ఇలా ఉద్యోగాలు చేసుకుంటారు. ఇలా మొత్తం ఇలా జీతము ఇలా కట్ అయినట్టే కదా. ఇలా పని చేసుకునేటువంటి సెలవు పెట్టాలి, లేకపోతే వాడు వర్క్ చేసుకునేటువంటి వాడు సెలవు పెట్టుకోవాలి. ఇలా 10 రూపాయలు మనం ఒక రోజు పోకపోతే మన జీతం రాకొచ్చింది. ఇలా పరిశాన్ చేస్తున్నారు ఎందుకయ్యా? మీ దొరలు దొరసానులకు ఇవేనా మీ ముచ్చట? ఇది కరెక్టా? ఇది ధర్మమా? ఇది అన్యాయం కదా. ఇలా అన్యాయం చేస్తుంది కరెక్టా చెప్పండి. ఇప్పటికైనా కానీ వీళ్ళకి న్యాయం చేయండి. వీళ్ళకి రావాల్సిన దారిని వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మా మధ్యతరగతి కుటుంబాలు, మా బీసీ, ఎస్సీ, ఎస్టీ కుటుంబాలు అన్యాయం జరగద్దనే ఉద్దేశంతో నేను ఇక్కడికి తెలంగాణ బీసీ మహాసభ నిజామాబాద్ జిల్లా కన్వీనర్ గా ఇక్కడికి రావడం జరిగింది. మీరు కూడా పాత్రికేయుల మిత్రులందరూ కూడా మీరు కూడా మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి, మీరు వీళ్ళ బాధలు తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి న్యాయం చేసే వరకు ఇలా పోరాటానికి మీ మద్దతు ఉండాలని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను.